తెలంగాణలో బడే భాయ్ బీజేపీకి, చోటే భాయ్ కాంగ్రెస్ కి ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిపించిన కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడం బాధాకరమని మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడం నిరసిస్తూ సిద్దిపేట గజ్వేల్లో మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ A M C chairman Srinivas, municipal chairman Rajamouli Gupta media సమా మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ యాభై వేల కోట్ల రూపాయలను పోలవరానికి కేటాయిస్తే తెలంగాణకు జలాశయాలకు నిధులు విడుదల చేయకపోవడంపై ఎంపీలు నోరు మెదపకపోవడం బాధాకరమన్నారు. ఓటుకి నోటు కేసులో రేవంత్ రెడ్డి బీజేపీకి సరెండర్ అయ్యారని ప్రతాప్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో పదహారు ఎంపీ స్థానాలను బీఆర్ఎస్ గెలిచి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ప్రజలు ఆలోచించాలన్నారు. తెలంగాణకు కేంద్రం నిధులు కేటాయించకపోవడంపై తెలంగాణ ఎంపీలు రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఏమైందన్న, ఎందుకు నువ్వు?
అన్న, ఫోటో వచ్చిందా? శ్రీనా, ఫోటో పెట్టు. శ్రీనా, ఒక ఫోటో తీసాను సార్.
అంటే మంచిది, చలికాలం గుడ్లతో పాసిపోయిన గుడ్లతో.
బడే బాయికి ఎనిమిది సీట్లు పార్లమెంట్లో, చోటే బాయి రేవంత్ రెడ్డి గారికి ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతా ఉంటే, పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటే ఎనిమిది మంది ఉన్న కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు, ఎనిమిది మంది ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు మాట్లాడరు. వాళ్ళ పార్టీలకు దాసోహం అయిపోయినటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బడే బాయ్ చోటే బాయ్ దోనో మిల్కే తెలంగాణ రాష్ట్రం దివాలా తీయించారు. ఇలా ఎనిమిది నెలల కింద తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు తెలంగాణ ఆదాయం నెలకి పద్నాలుగు వేల కోట్ల ఆదాయం ఉంటే ఇవాళ పన్నెండు వేల కోట్లకు వచ్చింది. రెండు వేల కోట్ల దివాలా తీయించినటువంటి ఘననాయకుడు ఎవరైనా ఉంటే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి రావ రావాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం పార్లమెంట్లో మాట్లాడలేదు. ఇలా బీహార్కు బడ్జెట్ బడ్జెట్లో పేరు వస్తుంది, పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో పేరు వస్తుంది, తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు రాదు అంటే బడే బాయ్ చోటే బాయ్కి సరెండర్ అయ్యారు. బడే బాయ్కి చోటే బాయ్ సరెండర్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఓటు నోటు విషయంలో సరెండర్ అయ్యింది కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి నిధులు వచ్చే ప్రశ్నే లేదు, తెలంగాణ రాష్ట్రానికి ఏం రాదు కూడా. ఇలా ప్రతి రైతు కూడా దివాలా అయిపోయిండు. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి రైతు బంధు రైతులకు ఇవ్వకుండా డిసెంబర్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు జూన్లో ఇచ్చింది. జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఎప్పుడు ఇస్తాడో తెలియదు. రైతు బంధు డబ్బులు తీసుకొచ్చి రైతు రుణమాఫీ చేసిండు. రుణమాఫీ ఆ రుణమాఫీ అన్న ముప్పై ఒక్క వేల కోట్లు రెండు లక్షల రూపాయల వరకు చేయాలి. అది కూడా రైతులు అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ, బ్యాంకుల చుట్టూ, లీడర్ల చుట్టూ తిరగాల్సినటువంటి ద తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవాళ మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్, ఈ ప్రభుత్వం మీద మేము మాట్లాడేది ఏంటంటే, ఏడు మాసాల కాలంలో మీరు సాధించింది ఏంటి? రాష్ట్రాన్ని దివాలా తీయించడం తీయించడమే సాధించిందా? ఒక్కడై ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశానికి తెలంగాణ రైతు యొక్క ఆదర్శమైనటువంటి విలువల్ని నేర్పినటువంటి నాయకుడు, తెలంగాణ రైతాంగం కోసం పుట్టినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేసీఆర్ గారు. రైతే రాజును చేసిన నాయకుడు ఎవరైనా ఉంటే కేసీఆర్ గారు. రైతుల యొక్క భూముల యొక్క విలువలు పెంచింది ఎవరంటే కేసీఆర్ గారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, ఒక పాలమూరు రంగారెడ్డి ఉంది, ఒక సీతారాముల ఎత్తిపోతల ఉంది. దాదాపుగా seventy percent eighty percent complete చేసిండు కేసీఆర్. వాటికి నిధులు సాధించడంలో కూడా విఫలమైనరు. పక్కనే ఉన్నటువంటి పోలవరానికి యాభై నుంచి అరవై వేల కోట్లు వస్తాయి. ఇక్కడే ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ లేకపోతే పాలమూరు రంగారెడ్డి కానీ మరి ఎందుకు నిధులు రావు? నిధులు రాకపోతే ఈ సౌటా దద్దమ్మలు, చెవులుండి వినలేని వాళ్ళు, కళ్ళుండి కనిపించిన వాళ్ళు, ఈ సౌటలు దద్దమ్మలు పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, సౌట దద్దమ్మలు ఎందుకు రాజీనామా చేయరు? రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది ఎవరి కోసం? రాష్ట్ర అభివృద్ధి కోసం. రాష్ట్రానికి నిధులు రాబడతారు, రాష్ట్రం కోసం మాట్లాడతారు, బడ్జెట్లో మన నిధులు రాబడతారన్న ఉద్దేశంతోనే మేము మీకు ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించింది మీకు. ఎందుకు మరి ఇవాళ బడ్జెట్ తెల్ల తెలంగాణ ఊసలేకపోతే మాట్లాడరు? కనీసం నిరసన చెప్పరా? బయటకు వచ్చి నిరసన కూడా చెప్పే శక్తి మీకు లేదా? అదే ఇలా తెలంగాణకు ఇలా అదే టీఆర్ఎస్ పార్టీ కనుక పదిహేను మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే గడగడ వణికిస్తుంటే మీ తెలంగాణ పార్లమెంట్ని, పార్లమెంటే షేక్ అయ్యే విధంగా ఉంటుండే. ఒక్కడైనటువంటి తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ ఇలా పదిహేను పార్లమెంట్ గెలిపించి ఉంటే పరిస్థితి ఎట్లుండేది? ప్రజలు కూడా ఆలోచించాలి, తెలంగాణ రైతాంగం ఆలోచించాలి, తెలంగాణ యువకులు ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి.